Hello friends, welcome to my channel. Srisailam Srisailam అంటేనే అందరికీ గుర్తొచ్చేది శివరాత్రి మరియు శివ దర్శనం, అలాగే శివమాల, ఉగాది ఉత్సవాలు. అలాంటి శ్రీశైలంలో కొన్ని మీకు తెలియని రహస్యాలు ఉన్నాయి. ఆ రహస్యాలు ఏంటంటే, కైలాసంలో ఉండగా శివుడు శ్రీశైలంలో ఎందుకు స్థిరపడ్డాడు? మరి భ్రమరాంబిక దేవి శక్తి ఏంటి? అలాగే పాతాళగంగ భూమి లోపల ఉన్న రహస్యం, శ్రీశైలానికి వెళ్ళిన భక్తులు ఎందుకు మారిపోతున్నారు? అరణ్యంలో తిరిగే అఘోరులు ఇప్పటికీ అక్కడ ఉన్నారు. శ్రీశైలం కూడా మోక్షద్వారమా? ఆలయ నిర్మాణ సమయంలో దాగిన కొన్ని సంకేతాలు ఉన్నాయి. మరి ఇప్పటికీ శివుడు శ్రీశైలంలోనే ఉన్నాడా? ఈ వీడియోలో ఈ రహస్యాలు అన్నీ చెప్తాను. తప్పకుండా అందరూ ఓం నమః శివాయ అనుకుంటూ ఈ వీడియోను తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఏంటో క్లారిటీగా రిలాక్స్గా వినండి. కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. మరి ఈ భూమిపై ఉన్న అన్ని దేవాలయాలు ఒకేలా ఉండవు. కొన్ని చోట్ల దేవుడి విగ్రహం ఉంటుంది, కొన్ని చోట్ల ఆ ప్రదేశమే దేవుడిగా మారిపోతుంది. అలాంటి పుణ్యక్షేత్రమే ఒకటి శ్రీశైలం. మన ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో ఉంది. అయితే నల్లమల్ల అడవుల మధ్య, కృష్ణానది ఒడ్డున, పట్టణాలకి శబ్దం దూరంగా ఉన్న ఈ ప్రాంతంలో శివుడు ఎప్పటికీ తన శక్తితో నివసిస్తున్నాడని భక్తుల నమ్మకం. శ్రీశైలంలో అడుగు పెట్టగానే మనసు తెలియకుండా మౌనంగా మారుతుంది. గడియారం నడుస్తున్న కాలం ఆగిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది సాధారణ దర్శన స్థలం కాదు, శివుడి సన్నిధిని అనుభవించే అరుదైన క్షేత్రం. మరి అలాంటి క్షేత్రంలో కైలాసం ఉండగా శివుడు ఇంకా శ్రీశైలంలో స్థిరపడ్డాడు. పురాణాల ప్రకారం దేవతలకే అందని ఒక శక్తి ఈ అరణ్యంలో ఉందని శివుడు తెలుసుకున్నాడు కాబట్టే ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ శక్తి భూమిని ధ్వంసం కాకుండా కాపాడే శివతత్వం. అందుకే ఆయన మల్లికార్జునుడిగా లింగ రూపంలో ఇక్కడే నిలిచిపోయాడు. శ్రీశైలం అంటే శివుడు భూమిపై వేసిన శాశ్వత ముద్ర. అయితే భ్రమరాంబిక దేవి కూడా శ్రీశైలంలో ఒక దేవాలయం ఉంది. మరి భ్రమరాంబిక శక్తి ఏంటంటే, శ్రీశైలం శివక్షేత్రమే కాదు, ఇది ఒక శక్తిపీఠం కూడా. భ్రమరాంబ దేవి అంటే సాధారణ అమ్మవారు కాదు, లోకానికి అర్థం కాని శక్తి రూపం. పురాణాల్లో చెబుతారు, ఈ దేవి ముందు కోరుకున్నది తప్పకుండా నెరవే నెరవేరుతుంది, కానీ దానికి తగిన త్యాగం తప్పనిసరి. అందుకే శ్రీశైలంలో కోరుకున్నది నెరవేరిన తర్వాత జీవితం పూర్తిగా మారిపోతుంది. అమ్మవా అమ్మవారిని కోరిన కోరిక తప్పకుండా తీరుతుంది. కానీ దానికి తగిన త్యాగం తప్పనిసరిగా చేయాలి. అంటే అమ్మవారి దగ్గర దర్శనం తీసుకుని ఏ కోరికనైతే కోరుకుంటామో దానికి బదులుగా మీకున్న వ్యసనాలు, మీకున్న అలవాట్లు, మీకు ఉన్న చెడు అలవాట్లు వీటిని మానివేయాలి, తప్పకుండా వదిలేయాలి. అప్పుడే అమ్మవారు నీ కోరిక నెరవేరుస్తుందని ఇప్పటికీ అక్కడ తెలియజేస్తున్నారు భక్తులు. అయితే పాతాళగంగ భూమి లోపలి రహస్యం అని చెప్పాను. శ్రీశైలంలోని పాతాళగంగ సాధారణ నది కాదు, ఇది భూమి గర్భం నుంచి వెలువడిన శివశక్తి ధార. శాస్త్రవేత్తలు కూడా ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో పూర్తిగా నిర్ధారించలేకపోయారు. యోగులు మాత్రం చెబుతారు ఇది నేరుగా పాతాళ లోకాల నుంచి వచ్చే శక్తి ప్రవాహమని. అందుకే ఇందులో స్నానం చేసిన వారి పాపాలు తొలగబడతాయని విశ్వాసం ఉంది ఇప్పటికీ కూడా. మరి శ్రీశైలానికి వెళ్ళిన భక్తులు ఎందుకు మారిపోతున్నారు? వాళ్ళలో ఏ మార్పు వస్తుంది అంటే శ్రీశైలానికి వెళ్ళి వచ్చిన వారు ఒకేలా ఉండరు. కొందరు భక్తులుగా మారిపోతారు, కొందరు జీవితంలో ఊహించని మార్పులు వస్తాయి. కారణం ఒకటే, ఈ క్షేత్రం మనలోని అహంకారాన్ని కరిగిస్తుంది. ఇక్కడ శివుడు మన ప్రార్థనలు కాదు, మన అంతరాత్మను వినిపించుకుంటాడు. అయితే అరణ్యంలో అఘోరాలు, శ్రీశైల అరణ్యంలో అఘోరాలు ఇప్పటికీ ఉన్నారనే మాట నిజమా? స్థానికులు చెబుతారు అమావాస్య రాత్రుల్లో మానవులు చూడలేని సాధన జరిగేదని. ఈ సాధనలు శివుడిని పొందడానికి కాదు, తమ శరీరాన్ని శివుడు సాధనగా మార్చుకోవడానికి. అందుకే ఈ అడవిలో భయం కాదు, హెచ్చరిక ఉంటుంది. మరి శ్రీశైలం మరియు మోక్షద్వారం నిజమేనా? కాశీ మోక్షాన్ని ఇస్తే శ్రీశైలం మాత్రం విముక్తికి దారి చూపుతుంది అని యోగులు చెబుతారు. ఎందుకంటే ఇక్కడ శివుడు లింగ రూపంలో ఉన్న చైతన్య రూపంలో కనిపిస్తాడు. ఈ క్షేత్రంలో మృతి చెందిన వారికి పునర్జన్మ ఉండదని నమ్మకం. అందుకే ఇది మోక్షద్వారం అని కూడా పిలుస్తారు. ఆలయ నిర్మాణంలో దాగిన సంకేతాలు కొన్ని ఉన్నాయని స్టార్టింగ్లో చెప్పాను. శ్రీశైల ఆలయ నిర్మాణ సాధారణ శిల్పం కాదు. ప్రతి స్తంభం, ప్రతి ద్వారం, ప్రతి దిశ ఒక యోగ మార్గాన్ని సూచిస్తుంది. గర్భగుడిలోకి అడుగు పెట్టేసరికి మన శరీరం కాకుండా మన శ్వాసే ముందుకు వెళుతుంది. ఇది యదార్చ్ఛికమా? కాదు, ఇది శివుడి శక్తి శ్వాస శాస్త్రం. శివుడు ఇప్పటికీ ఇక్కడే ఉన్నాడా? భక్తులు చెబుతారు, రాత్రివేళ ఆలయంలో గంటలు శబ్దం లేకుండా నిశ్శబ్దం మోగుతుందని. అందరూ కొందరు అర్చకులు కూడా ఒక మాట అంటారు, మేము పూజ చేస్తాం కానీ స్వామి ఎవరో కనిపించకుండా నడిపిస్తాడు. అంటే శివుడు లింగంలో కాదు, క్షేత్రంలోనే నివసిస్తున్నాడు.
మరి శ్రీశైలం వెళ్ళడం అంటే దర్శనం కాదు, జీవితాన్ని పరీక్షించుకోవడం. ఇక్కడికి వెళ్ళిన వారు తనలోని అబద్ధాన్ని వదిలి రావాల్సిందే. అందుకే ప్రతి ఒక్కరికి శ్రీశైలం పిలుపు రాదు. శివుడు పిలిచిన వాడే ఈ అరణ్యంలోకి అడుగు పెడతాడు. మిగతా వాళ్ళు కేవలం కథలు మాత్రమే వింటారు. ఇలాంటి పురాణాల వీడియోల కోసం మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా కామెంట్లో ఓం నమః శివాయ అని రాయడం తప్పకుండా మర్చిపోకండి.